ఆటగాళ్లకు ముప్పై సంవత్సరాలు వస్తే చాలు రిటైర్మెంట్ ప్రకటిస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా మందిని చూస్తున్నాం. సడన్గా రిటైర్మెంట్ ప్రకటన చేసి అభిమానులందరికీ షాక్ ఇస్తున్నారు కూడా ఈ మధ్య కాలంలో. ఇటీవల టీమిండియా వెటరన్ ప్లేయర్ అయిన శిఖర్ ధవన్ కూడా ఇలాగే రిటైర్మెంట్ ప్రకటించాడు. అయితే ఇప్పుడు కూడా మరో స్టార్ ప్లేయర్ అయిన అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. అతను ఎవరో కాదు, ఇంగ్లాండ్ స్టార్ బ్యాట్స్మెన్ అయిన డేవిడ్ మలన్. ఇంటర్నేషనల్ క్రికెట్ కెరియర్కు రిటైర్మెంట్ ప్రకటించాడు అతడు. అయితే డేవిడ్ మలన్ గతంలో ఐసీసీ టీ ట్వంటీ ర్యాంకింగ్లో నెంబర్ వన్ స్థానంలో నిలిచాడు అతడు. అయితే ముప్పై ఏడేళ్ల ఈ స్టార్ ప్లేయర్ ఇంగ్లాండ్ జట్టు తరపున ఇరవై రెండు టెస్టులు, ముప్పై వన్డేలు, అరవై రెండు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. మూడు ఫార్మాట్లోనూ సెంచరీ నమోదు చేసిన డేవిడ్ మలన్. అయితే ఈ డేవిడ్ మలన్ ఇంగ్లాండ్ జట్టులో చాలా గొప్ప ప్లేయర్ అనే చెప్పవచ్చు.